Hello everyone, welcome back to my channel Prami 456. ఈరోజు మన వీడియో ఎంతో రుచికరమైన chintaaku pappu చూసేద్దామండి. 2 కప్పుల వరకు నేను కందిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఉంచుకొని తగినన్ని వాటర్ వేసి స్టవ్ పై పెట్టానండి. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను, తొందరగా ఉడికిపోతుందని. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లిపాయ ఒక 6-7 రెబ్బలు వేసాను. చింత చిగురు లేతగా ఉండే చూసుకొని బాగా చిల్లుల గిన్నెలో శుభ్రంగా కడిగేసి చింత చిగురు అయితే వేసేసానండి. లేతగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది చింత చిగురు. ముదురుగా ఉంటే మనం రుద్దినా కూడా పప్పు పైన ఆకులాకులు అలాగే తేలుకొని ఉంటుంది. అందుకని లేతగా ఉన్న చింత చిగురు అయితే చూసుకున్నాను. తగినన్ని వాటర్ వేయాలి. చింత చిగురు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎప్పుడు దొరకదండి, ఈ సీజన్లో అయితేనే దొరుకుతుంది మనకు. ఈ సమ్మర్లో అయితేనే బాగా దొరుకుతుంది. చింత చిగురు పప్పు, చింత చిగురు చట్నీ అన్నీ చేసుకోవచ్చు, చాలా రకాలు. తగినన్న వాటర్ వేసి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసుకోవాలండి. నేను వేయడం ఇప్పుడైతే మర్చిపోయినాను, లాస్ట్లో వేసాను. మనం పసుపు వేసినప్పుడు అప్పుడే పచ్చిమిర్చి కూడా వేసేయాలి. 75% ఉడికిన తర్వాత మనము ఇవన్నీ వేసుకుంటూ రావాలండి ఒక్కొక్కటి. చింతాకు పొడి కూడా కొట్టుకోవచ్చండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది పొడి కూడా. అలాగే స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, తగినంత ఉప్పు. చాలా చాలా రకాలు చేసుకోవచ్చు చింతాకుతో, చాలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు టమోటా, ఒక టమోటా చాలు. అది పులుపు ఉంటుంది కాబట్టి చింత చిగురు పులుపు ఉంటుంది. మరి టమోటాలు ఎక్కువ వేస్తే మరీ పులుపు ఎక్కువ అయిపోతుంది. కొంతమంది చింత చిగురు వేసినాక చింతపండు వేయచ్చా అంటారు. చింతపండు వేయకూడదండి, చింత చిగురు పులుపు కాబట్టి చింతపండు అస్సలు వేయకూడదు. వేరే వాళ్ళు అడిగినారు చాలామంది నన్ను అలా. చూడండి, ఇప్పుడు కుత కుత అని ఉడికిపోతుంది. కుండకంతా పైకి ఎగురుతోంది. అలాగే హీట్ ఎక్కువైపోయి ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను. నేను వేయడం మర్చిపోయి ఇప్పుడు వేసానండి. మామూలు చింతాకు వేసినప్పుడే వేసేయచ్చు పచ్చిమిర్చి.
ఇప్పుడు పక్కన తిరుగుమూత అయితే పెట్టేశానండి. ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా తిరుగుమూత పెట్టేశాను. కొద్దిగా ఇంగువ కూడా వేసాను. ఇది ఉడికిన పప్పులోకి ఇదైతే తిరుగుమూత అందులో వేసేసి బాగా రుద్దేశానండి. చూడండి, ఎంతో రుచికరమైన chintaaku pappu ready. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి చింత చిగురు, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే రాగి ముద్దలేకైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కంటే కూడా రాగి ముద్దలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. Please subscribe my channel Prami 456.